నమస్కారం అండి అందరికీ. స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ మీద నాలుగో వీడియో చేయబోతున్నాను. నా పేరు Jagan Mantha. నేను లైఫ్ కమ్ కెరియర్ కోచ్ ని, కొంత సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా చేయగలను. నేను ఈ చేస్తున్న వీడియోస్ అన్ని ఈ విషయం మీద అవగాహన పెంచడానికి మాత్రమే. నేను మరీ సీరి severe stress, severe anxiety, depression problems నేను సాల్వ్ చేయలేనండి. ఎందుకంటే దానికోసం మెడికల్ డిగ్రీ ఉండాలి. బేసిక్గా దీని మీద నేను అవగాహన పెంచే ఉద్దేశమే, ప్రాబ్లం పెద్దది కాకుండా చాలా మందికి అధిక అధిక శాతం జనులకి. ఇప్పుడు ఈ విషయం మీద నేను ఒక ముఖ్యమైన విషయం పంచుకోబోతున్నాను, ఒక ఎగ్జాంపుల్, ఒక సామెత ద్వారా. సామెత ఏంటంటే, దానికోసం ఒక చిన్న ఇమేజెస్ చూపిస్తాను. Rome was not built in a day. ఈ సామెత చాలా మంది వినే ఉంటారు. I will repeat, Rome was not built in a day. Rome అన్నది, రోమ్ అన్న మహానగరం ఒక్క రోజులోనే కట్టబడలేదు. ఈ ఈ విషయం చాలా మంది వినే ఉంటారు. దీనికి ఒక ఒక కొరలరీ కూడా ఉందండి. Rome has not fallen in a day. Rome అన్నది ఒక రోజులో క్షీణించడం కూడా క్షీణించలేదు. సో ఏదైనా క్రమక్రమంగానే జరిగింది, పెరగడం కానీ తరగడం కానీ అన్న విషయం నేను మీ ముందు ఇప్పుడు ఉంచుతున్నాను. ఎందుకంటే రోమ్ విషయం ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రతి మనిషి కూడా ఎంత ఉచ్చ స్థితిలో ఉన్నా లేదా ఎంత దిగజారుడు స్థితిలో ఉన్నా కూడా అది కేవలం ఒక్క రోజులో జరిగిన విషయం కాదు, అది క్రమక్రమంగా జరిగిన విషయము. బేసిక్గా పరిస్థితికి మన మనస్థితికి ఒక సంబంధం ఉంటుందండి. మనిషి యొక్క పరిస్థితికి మనస్థితికి ఒక సంబంధం ఉంటుంది. రెండు రెండు ఆ అంటే ఒక దాని వల్ల ఒకటి ప్రభావితం చెందుతాయి. అది మనం తీసేయలేని విషయం. చాలా మంది ఏమనుకుంటారంటే మన పరిస్థితి బాగుంటే ఎలా ఉంటుందో కదా అనుకుంటారు. కానీ పరిస్థితి వల్ల మనస్థితి మారడం కాదండి, మనస్థితిని మార్చుకుంటే పరిస్థితి కూడా మారుతుంది. ఈ విషయం మనం గమనించాలి. దీనికోసం నేను కొన్ని ఉదాహరణలు ఇస్తాను. చాలా మందికి ఆర్థిక సమస్యలు ఉంటాయండి. ఆర్థిక సమస్యలు ఉన్నాయి కాబట్టి మనకు ఎవరో వచ్చి ఇన్ని లక్షలు లేదా ఇన్ని ఇన్ని ఎన్నో పది లక్షలు ఇరవై లక్షలు వాళ్ళకున్న సమస్యని హఠాత్తుగా అంత డబ్బుతో తీర్చేస్తే వాళ్ళ పరిస్థితి చక్కబడిపోతుందని అని అనుకుంటారు. కానీ చాలా మంది విషయంలో అది నిజం కూడా కాదండి. ఎందుకంటే ఆ వాళ్ళ వారి యొక్క మనస్థితి అభివృద్ధి చెందకపోతే, వారి వారి యొక్క మనస్థితి ఇంకా ఒక బ్యాడ్ సిచ్యుయేషన్ ఉంటే పరిస్థితి టెంపరీగా చక్క చక్కదిద్దినా కూడా కొన్నేళ్ల తర్వాత మళ్ళీ, అంటే అది వెంటనే జరగదు కాబట్టి ఇది సాధారణంగా ఈ విషయం అంత గ్రహింపులోకి రాదు ఎక్కువ మందికి. ఎందుకోసం అందుకోసమే ఆ సమస్యల సుడిగుండంలో చిక్కుని ఉంటారండి చాలా మంది. సమస్యల సుడిగుండం ఎందుకంటే సమస్యల సుడిగుండం ఎందుకంటున్నానంటే వారి యొక్క మనస్థితి ఆ బేసిక్ గా అలాగే ఉండడం లేదా అంతకన్నా ఇంకా క్షీణించడం వల్ల వారికి పరిస్థితులు ఇంకా కష్టతరంగా నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే మనలో ఎవరైనా సరే ఒక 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 తక్కువ స్థితి నుంచి ఎక్కువ స్థితికి ఒక రోజులో చేరుకోలేదు. అలాగే ఎక్కువ స్థితి నుంచి తక్కువ స్థితికి కూడా ఒక రోజులో జరగదు. అది ఆ పరిస్థితి మరియు మనస్థితి యొక్క ఆ ఒకటి ఒకటి ఇంకో దాన్ని ప్రభావితం చేసుకోవడం వల్ల జరుగుతుంది అన్న విషయాన్ని ఆ, నేను మీ ముందు ఇప్పుడు ఉంచుతున్నాను. ఎందుకంటే ఇది స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్కి ఎలా లింక్ అవుతుందని మీకు అనిపించవచ్చు. అది ఒక మంచి క్వశ్చనే. చాలా మందికి you know depression అంటే ఏంటి, డిప్రెషన్ అంటే ఏంటి అన్న అవగాహన ఉండదు. డిప్రెషన్ అన్నది ఏ కొద్ది మందికో వారికి వంశపారంపర్యంగా ఉన్న లక్షణాల వల్ల కొంచెం డిప్రెసివ్ టెండెన్సీ ఉండొచ్చు. కానీ అధిక శాతం జనులు స్ట్రెస్ హ్యాండిల్ చేయలేకపోతే, వాళ్ళ వాళ్ళ జీవితంలో ఉన్న సమస్యల వలన ఉత్పన్నమైన స్ట్రెస్ ని హ్యాండిల్ చేయలేకపోతే అది క్రమక్రమంగా యాంగ్జైటీ రూపంలో, యాంగ్జైటీ అంటే వ్యాకులత రూపంలో రూపు చెంది అది కొంతకాలం తర్వాత డిప్రెషన్ అంటే నిరాశ, ఒక విధమైన you know ఏ విధమైన ఆశాభావం లేవ లేకపోవడం జీవితం పట్ల, డిప్రెషన్ టెండెన్సీ అనేది కొన్ని నెలలు, కొన్నిసార్లు కొన్ని సంవత్సరాల తర్వాత గడు జరుగుతూ ఉంటుందండి సాధారణంగా. అంత ముద్ర పెట్టుకోవాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. ఇది ఇది చిన్న స్థితిలోనే స్ట్రెస్ అనే స్ట్రెస్ అనే విషయాన్ని మనం హ్యాండిల్ చేయలేకపోతున్నాము అని గమనించినప్పుడే మనం కొన్ని ప్రొయాక్టివ్ స్టెప్స్, ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవచ్చండి. అంటే దీని గురించి రకరకాల సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. యోగా, ప్రాణాయామ పద్ధతుల గురించి నేను చెప్తాను అది, కానీ మనకి పరిష్కారాల తర్వాత అండి. ముందు సమస్య పట్ల అవగాహన పెరగాలి. చాలా మందికి సమస్య అంటే ఏంటో తెలియదు, ఇదిగో పులి అంటే అదిగో తోక అని వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మిస్ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది దీంట్లో ఇన్ఫర్మేషన్ కన్నా. సో అందుకోసమే నేను కొంచెం అవగాహన పెంచడానికి కాస్త నాకు కుదిరినంతలో తెలుగులో ఎందుకు చేస్తున్నానంటే, ఇది పూర్తిగా ఇంగ్లీష్లో చేస్తే కూడా క్యాచ్ చేయలేని వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. విద్యావంతులే కూడా కానీ క్యాచ్ చేయలేకపోతున్నారు ఈ విషయాన్ని. సో అందుకోసం ఇది కేవలం తెలుగు సిరీస్గా చేయడం జరుగుతుంది. కేవలము ఒక ఈ విషయంపై అవగాహన పెంచే ఉద్దేశంతో చేస్తున్నానంటే అది అది ఎవరు హర్షించినా హర్షించ హర్షించకపోయినా అది నాకు అవసరం లేదు. కానీ ఇది ఇంకొంచెం స్ప్రెడ్ అవ్వాలనే ఉద్దేశము, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇది తమకు తాముగా ఆలోచించుకోవాల్సిన విషయం కాబట్టి. Okay, thank you. Video number four అయిపోయిందండి. Thank you. So stress, anxiety, depression మీద this is the fourth video. Have a great day to all of you.